హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక Halwa చేశానండి. దీన్ని ధంరూట్ Halwa అంటారండి. తమిళనాడులో ఎక్కువ ఫేమస్ ఇది. ఏ ఫంక్షన్లో అయినా సరే తప్పకుండా చేస్తారండి ఈ Halwa, చాలా బాగుంటుందండి. హలో అందరికీ, ఇవాళ ధంరూట్ Halwa చేసుకున్నామండి. వాటికి ఏమేమి కావాలో చూడండి. పచ్చెనగపప్పు, పంచదార, యాలకులు, కరాచీ, అదే ఉప్మా చేసుకుంటాం కదండి ఆ నూక, బూస్ట్, నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు, పాలు. ఏంటండి అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయనుకుంటున్నారా? కొంచెం కొంచెం వేసుకుంటే చాలండి, అన్నీ కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుందండి Halwa, ధంరూట్ Halwa. ముందుగా అండి 5 గంటల సేపు శనగపప్పు, బాదం పప్పు, జీడిపప్పు మూడు నానపెట్టేసుకోవాలండి. నానపెట్టేసుకొని బాదం పప్పు పొట్టు తీసేసుకొని చూపిస్తాను చూడండి. 5 గంటల సేపు తర్వాత బాదం పప్పు నానిపోయింది చూడండి, ఎంత బాగా నానిపోయిందో. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. పొట్టు తీసేసుకొని పైన ఇదిగోండి ఇలాగా. ఇది వచ్చి జీడిపప్పు అండి. జీడిపప్పు కూడా నానపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చెనపప్పు ఉడకపెట్టుకుంటాం చూడండి. 5 గంటల సేపు నానబెట్టేసుకున్నాం కదండి పచ్చెనపప్పు, ఇది కూడా ఉడకపెట్టేసుకున్నాను. గిన్నె చూసి భయపడకండి, పప్పు పొంగింది అందుకనేసి. ఇదిగోండి పప్పు కూడా ఉడికిపోయింది మెత్తగా. స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంపేసుకుంటామండి. ఇదిగోండి పచ్చెనపప్పు చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇదిగోండి ఇలా ఉడకపెట్టేసుకుంటే సరిపోతుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక 50-50 గ్రాములు చాలండి. పచ్చెనపప్పు 50 గ్రాములు, కరాచీ ఒక 50 గ్రాములు, జీడిపప్పు బాదం పప్పు రెండు కలిపి 50 గ్రాములు, ఒక పావు కేజీ పంచదార, ఒక గ్లాస్ పాలు, ఒక 50 గ్రాములు నెయ్యి. మిక్సీ పట్టేసుకుంటామండి. ఇదిగోండి బాదం పప్పు, జీడిపప్పు, పచ్చెనగపప్పు మెత్తగా మిక్సీ పట్టేసుకొని వీడియో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందామండి. ఇది కొంచెం దలసరి ఉండాలండి గిన్నె. గిన్నె పెట్టేసుకుందాం. అందులో పాలు పోసేసుకుందామండి. ఒక కప్పు రవ్వ అనుకోండి, కప్పు రవ్వకి ఒక 3 కప్పులు పాలు అనుకోండి, ఒక అర లీటర్ ఉంటాయి ఇంచుమించుగా. పాలు పోసుకొని మనకు ఇలాగా మరగ పెట్టేసుకుందామండి ఫస్ట్. ఇదండి పాలు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు కరాచీ వేసేసుకుందామండి. అదే అండి ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా నూక అదే అండి. అండి కరాచీ వేసుకొని కలిపేసుకుందామండి. స్లోగా ఇలా పోసేసుకొని కలిపేసుకుందాం. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి మనకు, కొంచెం ఈ రవ్వ ఉడికే వరకే. ఇదండి ఇలా గట్టిగా ఉడికిపోయింది కదండి. ఇదిగోండి నూక బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఓ పావు కేజీ పంచదార ఉంటుంది. మేము తీపి తక్కువ వేసుకుంటామండి, మీకు కావాలంటే వేసుకోండి పంచదార వేసుకోండి.
ఇదండి, పంచదార కూడా కరిగిపోయిందండి. మనం ముందుగా నానపెట్టుకొని జీడిపప్పు, బాదం పప్పు, పచ్చెనపప్పు పేస్ట్ వేసుకున్నాం కదండి, అది వేసేసుకున్నామండి. ఏదైనా సరే అండి సిమ్లోనే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదండి. ఇలా సిమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఎంతోసేపు పట్టదండి, మొత్తం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మనం నానపెట్టుకోవడానికే టైం పడుతుందండి. మొత్తం ప్రాసెస్ అంతా కూడా హాఫ్ అన్ అవర్లో అయిపోద్దండి. దాన్ని ఇలా కలిపేసుకున్నాము. కొంచెం ఉడికిపోయింది కదండి, ఇదిగోండి బాగా ఉడికిపోయింది కదండి. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. నాకు ఇష్టం ఉండదు కానీ దీంట్లో ఇదే బాగుంటుందండి. రెడ్గా ఉంటేనే బాగుంటుంది, తెల్లగా బాగోదు. ఈ ధంరూట్ Halwa కూడా మనం తెల్లగా ఊహించుకోలేమండి. ఈ కలర్ వేస్తేనే దీనికి లుక్ వస్తుంది, బాగుంటుందండి. చిన్నప్పుడు మేము ఎంత ఇష్టంగా తినేవాళ్ళం అండి ఈ బ్రెడ్ Halwa అంటే చాలా. ఇదండి, ఇలా కలర్ వేసుకుంటేనే కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలా కలర్ వేసుకుని ఇలా బాగా కలిపేసుకుంటే ఇది ఉడికిపోయింది. మనం నెయ్యి చెప్పాను కదండి, ఆ నెయ్యి ఒకేసారి వేసేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. అప్పుడు నెయ్యి అంతా బాగా కలుస్తుంది. ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి పైన తేలిపోద్ది కానీ కలవదండి. ఇలా 3 సార్లుగా అలా వేసుకొని కలుపుకోవాలి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉందండి, చెప్తాను చూడండి, సీక్రెట్ అది. ఇలా కలిపేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఇంకోసారి కలిపేసుకుందాం. ఇది ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది కానీ అండి సులువే అండి. అన్నీ రెడీగా పెట్టేసుకుంటే కరెక్ట్గా ఒక అరగంటలో చేసేసుకోవచ్చు అండి. చూసారా, నెయ్యి పైకి వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా దలసరి గిన్నె ఎందుకు పెట్టుకోమంటానంటే అండి, ఎందుకంటే అడుగంటకుండా వస్తుంది మనకు, నెయ్యి కూడా బయట తొందరగా వచ్చేస్తుందండి. అది పలచడిది అనుకోండి అడుగంటేస్తుంది, బాగా రాదండి. ఇదండి చూసారా, నెయ్యి బయట పడిపోతుంది చూసారా, ఎంత బాగా వచ్చిందో, గిన్నె కంటుకోకుండా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు దీంట్లోనే సీక్రెట్ చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇది బూస్ట్ అండి. కొంచెం పాలల్లో కలుపుకొని ఈ బూస్ట్ వేసుకుంటేనే మెయిన్ అండి దీన్ని. ఇలా కలిపేసుకుంటాను. బ్లాక్గా అనిపిస్తుంది కానీ మనకు కలిపేసిన తర్వాత మంచి కలర్ వస్తుందండి. మెయిన్ టేస్ట్ ఇదే అండి దీనికి.
సరే, ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎంత అన్నీ మన ఇంట్లో ఉండేటివే కదండి. పచ్చెనపప్పు ఇంట్లో ఉంటుంది, జీడిపప్పు, బాదం పప్పు, పంచదార, ఇంకా అన్నీ ఇంట్లో ఉండేటివే కదండి. ఈజీగా చేసేసుకోవచ్చు ఒక పావు గంట. ఇదిగోండి, యాలకుల పొడి వేసేసుకొని, మెత్తగా దంచేసుకుని యాలక్కాయ పొడి వేసేసుకొని దించేసుకున్నామండి. అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం. మనకు అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే అండి, ఇదిగోండి, చేతికి ఇలాగా పట్టుకుంటే అంటుకోకూడదండి. చూసారా, అంటుకోలేదు. ఇదిగోండి, ఇలాగా ఉంటే అయిపోయినట్లు లెక్కండి. అయిపోయిందండి. ఇలాంటి లోతు గిన్నె ఉంటుంది కదండి, దానికి నెయ్యి పూసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ Halwa దీంట్లో వేసేసుకున్నాం అండి. బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. పిల్లలకి సాయంత్రం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి పిల్లలు. ఇదండి బ్రెడ్ Halwa, మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.